హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు టేస్టీ టేస్టీ పప్పుతో వచ్చేసానండి. చూడండి, కందిపప్పు. ఇవి కందులు కొన్నామండి. కందులు కొని వేయించి బాగా మా అమ్మ కందులు వేయించి పప్పు చేసిందండి. ఇలా పప్పు చేసిన పప్పుతో పప్పు వండుకోండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కందులు కొని ఇలా పప్పు చేయించుకొని కందిపప్పు వండుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కడిగి నానపెట్టుకున్నానండి. ఒక అరగంట అవుతుంది. నేను కడిగి నానపెట్టుకున్నాను మంచిగా. ఒక అరగంట నానపెట్టినాక కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు కొంచెం వేసానండి. కొంచెం వేసిన తర్వాత ఇది ఇవ్వండి, ఇటేంటి చాలా టేస్ట్ వస్తుందండి. ఇది మనం వెన్నపూస కరగబెట్టుకుంటాం కదండి. వెన్నపూస కరగబెట్టినప్పుడు కొంచెం మెంతులు, కొంచెం కరివేపాకు వేస్తాం కదా, ఆ ఫ్రై చేసిన కరివేపాకు అండి ఇది. చూడండి, ఇది వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా వేస్ట్ చేయకండి కరివేపాకు. వేయించిన కరివేపాకు ఇట్లా పప్పులో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి ఇలాగా. ఇదిగోండి, కరివేపాకు వేసాను కదా. నేనైతే లావుగానే కోసుకుంటానండి పెద్దలపాయలు పప్పులోకి. ఇలా అంటేనే బాగుంటాయి నాకు. ఇలా పప్పులో కందిపప్పు పప్పులోకి ఉల్లిపాయలు అయితే ఇలా కోసేసుకుంటాను. ఇలా కోసేసుకొని కొంచెం అంటే నాలుగంటే నాలుగు పచ్చిమిరకాయలు అయితే వేస్తున్నానండి. చూడండి, ఇగో 4 పచ్చిమిరకాయలు వేస్తున్నాను. ఒక 4 టమోటాలు ఇలా కట్ చేసుకున్నానండి. 4 టమోటాలు కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని టమాటాలు కూడా వేసేసుకుందాము. చింతపండు అయితే కడిగి నానపెట్టుకున్నానండి. ముందుగా వేస్తే పప్పు ఉడకదు కదా, అందుకని పప్పు అయితే కందిపప్పులోకి అయితే వేయట్లేదండి, తర్వాత వేసుకుందామని కడిగి నానపెట్టుకున్నాను కందిపప్పులోకి చింతపండు. ఇదిగోండి, చింతపండు అయితే కడిగి నానపెట్టుకున్నాను. ఇందులోకి కొంచెం ఇదిగోండి కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర ఇవైతే వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసుకొని వాటర్ అయితే ముందుగానే పోసుకున్నాను కదండి. ఇంకా బాగా కుక్కర్ పెట్టేసేసుకొని, కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4-5 విజిల్స్ రానిచ్చుకుందాము. 5-6 వచ్చినా పర్లేదండి. పప్పు బాగా ఉడికితే, ఎంత బాగా ఉడికితే అంత మంచిది కదా. మేమైతే చిన్నగా సిమ్లో పెట్టి ఉడికించుకుంటానండి నేను. బాగా మెత్తగా ఉడుకుతుంది కదా, ఉడికించుకున్న తర్వాత అప్పుడు తాలింపు వేసుకుందామండి. చూడండి, ఇప్పుడైతే కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం. ముందు కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ చెప్పడం మర్చిపోయాను. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఈ పప్పు చూడండి ఎలా ఉంటుందో, మనం కొట్టులో కొన్న కందిపప్పు ఎలా ఉంటుందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మన కందులు కొనుక్కొని స్వయంగా మరాడించుకొని వేయించుకొని మరాడించుకున్న పప్పు ఎలా ఉంటుందో, మనం బయట కందిపప్పు కొన్న పప్పు ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చేయండి. ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. ఇప్పుడైతే పప్పు ఉడికించుకుందాం.
పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇదిగోండి చూడండి, ఉప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మెదిపేసుకున్నానండి. ఈ కందిపప్పు ఇలానే ఉంటుందండి, అందంగా కలర్ఫుల్గా రావాలంటే రాదండి. ఎందుకంటే కందులు మరించి వేయించిన ఆడించిన పప్పు కదా, అందుకని అందంగా రావాలంటే రాదండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇందాక చింతపండు వేయలేదు కదండి, ఇప్పుడైతే చింతపండు వేసుకుంటున్నాను. ఇదిగోండి, కొంచెం చింతపండు వేసి మెదిపేసుకుంటాను. పప్పు అయితే మెదిపేసానండి. ఇప్పుడు పోపు అయితే వేసేసుకుందాం. కడాయి పెట్టుకున్నాను అండి, ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే పోపు దినుసులు వేసేసుకుందాం. ఇదిగోండి, తిరుగుమాత గింజలు, ఎండుమిరపకాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు చిన్నులపాయ కరివేపాకు అయితే వేసేసుకుంటానండి. చిన్నులపాయ కరివేపాకు వేసేసుకున్నాక ఇది మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత పోపులో వేసేసుకోవడమేనండి. నిజంగా అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అంటే మాకు పల్లెటూరులో కందులు దొరుకుతాయి కదండి, అందుకని మేము కందులు వేయించుకొని ఇలాగా పప్పు చేసుకొని పప్పు వండుకుంటామండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పప్పులు అయితే వేసేసుకున్నానండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన కందులతో చేసిన కందిపప్పు అండి. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much అండి. బాయ్.